ఆ స్వరాన్ని నోవహు విన్నాడు. ఈ భక్తులందరూ విన్నారు, వినిపించాడు, మాట్లాడాడు. పిచ్చి మహారాజు అన్యాయస్తుడు కాదు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. ఏమండి, ఆనాడు వాళ్ళకి డైరెక్ట్గా స్వరంతో మాట్లాడితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడటానికి ఒక రూట్ వేసుకున్నాడు చక్కగా. అది గ్రంథము. ఈ గ్రంథాన్ని చేతపట్టుకుని నువ్వు ఏకాంత ప్రార్థనకెళ్ళి ఏకాంతంలో నువ్వు దేవునితో కలుసుకొని తృప్తిగా దేవునితో సమయం గడిపి నాతో మాట్లాడు నానా అని నువ్వు ఆ గ్రంథం పట్టుకున్నావంటే నీకేం అవసరం అన్నీ మాట్లాడతాడు నాయన, మాట్లాడతాడు నాయన. నువ్వు కృంగి ఉంటే నిన్ను ధైర్యపరుస్తాడు, గుండె చెదరి ఉంటే నిన్ను ఆదరిస్తాడు, నీకు ఆలోచన అర్థం కాకపోతే ఆలోచన నీకు మెరుపులాగా మెరిపిస్తాడు. చాలా సమస్యలకు పరిష్కారం నేను మోకాళ్ల మీదనే కనుగొన్నాను. మీరు నమ్మండి నమ్మకపోండి. చాలా ఇబ్బందులు వచ్చినాయి, చాలా సమస్యలు వచ్చినాయి, కానీ అన్నిటికీ పరిష్కారం దేవుని యొద్ద కనిపెట్టుకున్నప్పుడే దొరికింది నాకు. నాకు బాగా ప్రెజర్ ఇచ్చిందిరా ఇది అనుకుంటే నేను ఎవరితో మాట్లాడను. ఇక ఖచ్చితంగా నేను చేసే పని అదే. బాగా ఒత్తిడి తగిలిందిరా నాకు, ఇది కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది అనుకుంటే ఇంకెవరితో మాట్లాడను, వెళ్ళిపోతా ఏకాంతానికి. వెళ్ళిపోయి ఆయన ముందు కూర్చుంటా. ఇక చెప్పు, నాకేం అర్థం కావట్లేదు, ఇది ఎట్లా బయటపడాలి, ఏంటి సమస్య పరిష్కారం ఏంటి, నేను ఏ స్టెప్ తీసుకోవాలి, ఏ విధంగా అడుగులేయాలి, నాకు ఆలోచన చెప్పు నాన్న, నాకు అర్థం కావట్లేదు నాన్న, నాకు తెలివి లేదు, నీకు తెలుసుగా సోదోడిని కదా, వెతుక్కొని వెతుక్కొని నెంబర్ 1 సోదోడిని దేవులాడు తీసుకొచ్చావు, నాకేం తెలుసయ్యా, నా వయసు ఎంత, నా జ్ఞానం ఎంత, నా తెలివి ఎంత, పిల్లవాడిని కదా ప్రభు నీ ముందు, నేను చిన్నవాణ్ణి కదా ప్రభు. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె ఈ చిన్నవానిని అభిషేకించు. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె ఈ చిన్నవానిని అభిషేకించు.
ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా,
నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
దేవునికి మహిమ. నేను యథార్థమే చెప్తున్నానండి, అబద్ధం చెప్పట్లేదు. నా తండ్రి నాకు జటిలంగా అనిపించిన సమస్యలన్నిటికీ కూడా నాయన, నేను నాయన్నే దేవులాడుకుంటూ పోయాను ఆయన పాదాల దగ్గర. నాకేం తెలుసయ్యా, నాకేం తెలుసయ్యా, నా తెలివి ఎంతయ్యా, నా జ్ఞానం ఎంతయ్యా, నా వయసు ఎంతయ్యా, నాకేంది ప్రభా ఈ ఒత్తిడి, ఒకసారి నాతో మాట్లాడయ్యా, నాకు తెలివి అయ్యా, ఒక ఆలోచన మెరుపులాంటి ఆలోచనలు నీకు సాధ్యమేగా ప్రభా, నేను ఒత్తిడికి గురవుతున్నాను ప్రభా, ఊపిరి సలపట్లేదు ప్రభా, ఎలా దీన్ని డీల్ చేయాలో అర్థం కావట్లేదు ప్రభా, నాకు చెప్పయ్యా, నాతో మాట్లాడయ్యా, నన్ను ఒక్కసారి దర్శించు నాయనా అని కూర్చున్నాను పోయి. నేను మీరు నమ్మండి నమ్మండి, మోకాళ్ళ మీద కనిపెట్టుకున్నప్పుడు కొన్ని పాటలు ఇచ్చాడు దేవుడు. మోకాళ్ళ మీద కనిపెట్టుకున్నలాగా ఉన్నప్పుడు చక్కని ఆలోచనలు ఇచ్చాడు. ఇక మోకాళ్ళ మీద నుంచి లేచి వస్తే ఇక అయిపోయినట్టే. ఆ ఆలోచన తీసుకొని ఇక దాన్ని అమల్లో పెడితే ఇంకంతే, ఇక మళ్ళా తిరుగుండదు. అయ్యలారా అర్థమవుతుందా? అమ్మలారా గ్రహించారా? పోయి అట్లనే బ్రతిమలాడుకొని నా వల్ల కావట్లేదు నాయన అని దేవుని ముందు కూర్చున్నప్పుడు నాయన ఎన్నో విషయాలు సాయం చేశాడు, మాట్లాడాడు, తెలివినిచ్చాడు.